నిరుపేద కుటుంబానికి చెందిన సాధారణ గృహిణి అయిన భారతి గారు గ్రామ అభివృద్ధిని తమ జీవిత లక్ష్యంగా తీసుకుని మందులపల్లి grama Sarpanch పదవికి పోటీ చేస్తున్నారు. చిన్ననాటి నుంచే కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఇతరుల సమస్యలు పరిష్కరించాలనే దృఢ సంకల్పం ఆమెను ప్రజాసేవ మార్గంలోకి తీసుకొచ్చింది. గ్రామంలో మహిళల సమస్యల నుండి విద్య, ఆరోగ్యం, తాగునీరు, రహదారులు, పేద కుటుంబాల సంక్షేమం వరకు అన్ని అంశాలను దగ్గరగా గమనిస్తూ గత కొంతకాలంగా గ్రామంలో అవసరమైన చోట సహాయపడుతూ వచ్చారు. గ్రామంలోని రహదారులు, డ్రైనేజ్, తాగునీటి సమస్యలు పరిష్కారం, యువతకు ఉపాధి అవకాశాల కోసం మార్గదర్శకం, పారదర్శక మరియు ప్రజలకు అందుబాటులో ఉండే పాలన పదవి కాదు, సేవ ముఖ్యం అనే భావనతో తాను ఎదుర్కొన్న కష్టాలు ఇతరుల జీవితాల్లో రాకుండా సేవ చేయాలన్న నమ్మకంతో భారతిగారు సర్పంచ్ పదవికి నిలబడ్డారు.
పల్లె గ్రామము మాది, మందుల కులము, వెనుకబడిన కులము మాది. మాకు ఎలాంటి సౌకర్యాలు లేవు. మాకు ఆర్థికంగా చాలా వెనుకబడిన మా కులము. మాకు వ్యవసాయము, అగ్రికల్చర్ అలాంటివి ఏమీ లేవు. మాకు గవర్నమెంటు ఎలాంటిదైనా మా మందులపల్లె గ్రామానికి సహాయం చేసి మమ్మల్ని గుర్తించి మాకు అన్ని విధాలుగా ఆదుకోవాలి అని మా మనవి
ఎవరు ఏ రాజకీయాలు వచ్చినా కూడా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు సార్. ఇప్పుడు గమలా కమలాకర్ గెలిచిండు కాబట్టి, సార్ గెలిచిండు కాబట్టి మా ఊరు ఏందన్నది తెలిసింది. సారు చాలా పనులు చేసిండు, ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాము.
సార్ చేయాలి, ఇంకా ముందుకు నడవాలి. మా ఊరు అన్ని రోడ్లు వేపించిండు. మా ఊరు మందలపల్లి డెవలప్ చేపిస్తా అని మాట్లాడిండు. అదే సారు సార్ని కోరుకునే గమలకున్నది అన్ని సహకారం చేస్తారు.
బ్యాగు గుర్తుకు బ్యాగు గుర్తుకు ఓటేసి మా గ్రామ ప్రజలు ఐదో నెంబర్ బ్యాగు గుర్తుకు ఓటేసి ఒంటెద్దు భారతిని గెలిపించాలని మా మనవి.
ఓటేయండి.
నేను ఎన్నో పనులు చేశాను, ఇక ముందు చాలా పనులు చేసేవి ఉన్నాయి. మా విలేజ్ ఒక ఆదర్శ గ్రామంగా ఉండాలని నా కోరిక, నా మనవి.
Okay sir.
మందుల మందులపల్లి గ్రామం నుండి.
మందులపల్లె గ్రామ మందులపల్లె గ్రామ పంచాయతీ. నా పేరు ఒంటెద్దు బాబు. ఈ సర్పంచ్ అభ్యర్థి ఒంటెద్దు భారతి. మేము పోటీ చేయడం కారణము, నేను ఈ ఊరికి చాలా సేవ చేశాను. ఏది అంటే, ముందు మాకు హనుమాన్ గుడి లేదు. హనుమాన్ గుడికి మేము పదిహేను సంవత్సరాల క్రితము నన్ను కమిటీ మెంబర్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత నేను చందా రూపకంగా ప్రతి ఊరు, ప్రతి గ్రామం తిరిగి చందా వసూలు చేశాము. అప్పటి ప్రజాప్రతినిధుల దగ్గరికి కూడా వెళ్ళి మేము చందా వసూలు చేశాము. అప్పుడున్న మా ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ గారు, అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు, కొప్లీశ్వర్ గారు, వీళ్ళందరూ మాకు ఈ హనుమాన్ గుడికి చందాపూర్వకంగా మాకు సహాయం చేసి ఈ హనుమాన్ గుడి కట్టియడము జరిగింది. నా వంతుకు నేను రెండు సంవత్సరాలు హనుమాన్ గుడి గురించి ప్రజాసేవ చేశాను. నెక్స్ట్ మాకు ఈ విలేజ్లో గ్రామ పంచాయతీ అయిన తర్వాత మొదటిసారి మాకు శ్మశాన వాటికకి ఒక సొంత అసెంట్ అంటే గవర్నమెంట్ భూమి లేదు. దానికి మా కుల పెద్దలు నిర్ణయించి, బాబు నీతోటి అవుతుంది, నువ్వు సాధిస్తావు, మనము స్థలం కొనాలి, నువ్వు కష్టపడాలి అని నాకు చాలా పెద్ద బాధ్యత పెట్టారు. దానికి నేను సహాయ కృషిలా సంవత్సరము కష్టపడి ప్రతి మా విలేజ్ ప్రజలను ప్రతి వారిని అడిగి మా ప్రజలు కూడా సహకరించి చందా రూపకంగా మాకు డొనేషన్ ఇవ్వ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మా గ్రామ ప్రజల చందా జీపీ ఫండ్స్ తోటి మూడు ఎకరాల భూమి సొంతంగా మా గ్రామ ప్రజలు కొని, గ్రామ ప్రజలు కొని మేము శ్మశాన వాటికను సక్సెస్ చేసుకున్నాము, సక్సెస్ఫుల్గా చేశాము. నెక్స్ట్ మాకు ఇక్కడ ఐమాక్స్ లైట్లు అంతకుముందు లేకుండే. నేను మా ఎంపీటీసీ గారిని సహకరించి అప్పటి ఎంపీపీ తిప్పర్తి లక్ష్మణ్ గారు మా ఎంపీటీసీ అంజిరెడ్డి గారితోటి సంప్రదించి వాళ్లకు కోరిక మేరకు రెండు ఐమాక్స్ లైట్లు నేను పెట్టియడము జరిగింది. ఇలాంటి ప్రజాసేవలు నేను ఎన్నో చేశాను. నెక్స్ట్ నా సొంతంగా నేను మా గ్రామ ప్రజలకి డస్ట్బిన్ వాటికి సొంత ఖర్చులతో డొనేషన్ రెండు వేల ఇరవై ఒకటిలో ఎలాంటి ఎలక్షన్లు ఎలాంటి లేకుండా నా సొంతంగా ఇండివిజువల్గా నేను రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామ ప్రజలకు అందరికీ ఇవ్వడము జరిగింది. ప్రతి గ్రామానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఇప్పటి వరకు నా సహాయశక్తుల నేను కష్టపడి నేను సహకరిస్తున్నాను. మాకు మొన్నటి ఎండాకాలంలో మిషన్ భగీరథ పైప్ లైన్ పగిలింది. వాటికి మూడు రోజులు మా విలేజ్కి బోర్లు లేవు. మాది వెనుకబడిన కులము, మాకు వ్యవసాయాలు లేవు, మాకు ఎలాంటి ఆర్థిక వనరులు లేవు, మాకు ఆర్థికంగా మా గ్రామ ప్రజలు లేరు, అందరూ చిరు వ్యాపారము. ఈరోజు చేస్తేనే వెళ్ళే పరిస్థితి మాది, ఈరోజు చేస్తేనే మాకు అన్నం దొరికే పరిస్థితి. అలాంటి వాళ్ళు బోర్లు లేని పరిస్థితి. మూడు రోజులు పైప్ లైన్ వాళ్ళు గుట్ల ఇబ్బంది అవుట్లా నేను ఏడీ గారితోటి పై ఆఫీసర్లతోటి మాట్లాడి నా సహాయశక్తుల రెండు రోజులు వాళ్ళ ఆఫీసుల కాడికి తిరిగి నా సొంత డబ్బుతోటి నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టి నేను మా గ్రూప్లో కూడా పెట్టాను, నేనేం చేసినని. అప్పుడు మిషన్ భగీరథ వాటికి రిపేర్ చేయించి నీళ్ళు ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకసారి ఈ మొగ్దుంపూరు సుభాష్ బొమ్మ కాడ అక్కడ కూడా పైప్ లైన్ పగులితే నేను ఆఫీసర్లతోటి మాట్లాడి నేను పైపులు తెప్పించి రిపేర్ చేసి నా గ్రామ ప్రజలకు నేను ప్రజాసేవ చేశాను. నాది ఒకటే, నా గ్రామ ప్రజలు బాగుండాలి, వాళ్ళకు ఎల్లకాలం నాకు ఎవరో చెప్పాలన్నది కాదు, ఎవరో అధ్యాయాలన్నది కాదు, నాకు ఎలాంటి విరోధం అన్నది ఏ ప్రజల మీద లేదు. నా ఊరి గురించి నేను సేవ చేయాలని సేవా సత్వంతో నేను ముందుకు పోతున్నాను. నెక్స్ట్ నీ ఇవి చేసినవి నేను ఇవి చేసినవి చేయబోయేది మాకు మల్లయ్య స్వామి గుడి అంటే మా తాతలు మా పెద్దలు కట్టించిన గుడి స్థితిలావస్థకు ఉంది. దానికి నేను డొనేషన్ కూడా గ్రామ ప్రజల సహకారంతో కొన్ని జమ చేశాను. ఆ గుడిని మేము నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను. గెలిచిన తర్వాత పై ఆఫీసర్లతోటి మా ఎమ్మెల్యే గారితోటి ఎంపీ గారితోటి సహకరించి వాళ్ళ నిధులతోటి మల్లయ్య స్వామి గుడిని కట్టియవలసింది కట్టిస్తామని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే మా ఊరి గ్రామ ప్రజలకు వెనకట పెద్ద మనుషులు పెట్టిన ఆ గుడి అది శిథిలావస్థకు వచ్చింది, అది బాగా ప్రాబ్లం ఉన్నది అని చెప్తున్నారు. దానికి నా సహాశక్తుల ఇప్పటికే నేను చందారూపకంగా వసూలు చేశాను. దాన్ని కాపాడి పునర్నిర్మాణం కొత్తగా కట్టించేంత సహకారం చేసి వాటి ముందు తీసుకుపోతాము. నెక్స్ట్ ఇంకొకటి మా స్కూల్కు మా స్కూలు నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా మహిళా భవనం కడుతున్నారు. వాటికి కంపౌండ్ వాల్ లేదు. వాటికి నేను సహశక్తుల కష్టపడి మా పై ఆఫీసర్ల నుండి మేము పర్మిషన్ తీసుకొచ్చుకొని శాంక్షన్ చేయించి వాటిని కూడా మేము నిర్మిస్తాము. మేము స్కూల్ కంపౌండ్ను కూడా నిర్మిస్తాము. అందులో మాకు ఇంకొకటి ఇక్కడ మంచినీటికి ఇబ్బందికరంగా ఉన్నది. ఒకటి మా ప్రజాప్రతినిధులు, తర్వాత మా పై ఆఫీసర్ల నుండి మేము పర్మిషన్లు తెచ్చుకొని శాంక్షన్ చేయించి వాటర్ ప్లాంట్ చే చేయిస్తామని నా కోరిక. ఇదంతా ప్రజాసేవకు, ప్రజల గురించి ప్రజలు కష్టపడతాను, ప్రజల గురించి ప్రజాసేవ చేస్తాను, ప్రజల గురించి ముందుండి ఇంతకుముందు ఉన్నాను. ఏదో ఇప్పుడు కొందరు ఓట్లు ఎలక్షను వచ్చిన తర్వాత నేను ఇది చేస్తా, అది చేస్తా, నేను ఇది కట్టిస్తా, అది కట్టిస్తా అని ఎన్నో వాగ్దానాలు చేస్తారు. అలాంటిది నాకు ఎలాంటి పదవులు లేకున్నా, ఎలాంటిది నాకు అధికారం లేకున్నా నేను ఇప్పుడు చెప్పిన ఈ పనులు చేశాను. నేను నా శక్తులు నేను ఎన్నోసార్లు కష్టపడి చేసి పనులు చేశాను. ఇక ముందు నా గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి ఈ ఒంటెద్దు భారతి గారిని బ్యాగ్ గుర్తుకు ఓటేసి గెలిపించిన తర్వాత కూడా వాళ్ళ కోరిక మేరకు నేను అన్ని పనులు చేస్తాను. నేను ఇప్పుడు ఏదో పోటీ చేయాలని నాకు అవగాహన కూడా లేకుండే, ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు, నేను ఎప్పుడు ఊహించలేను నాకు ఈ అవకాశం రాదు. అయినా నేను ప్రజాసేవ చేస్తాను, నా మందు నేను కృషి చేస్తాను అనుకున్నాను. మనకు ఇద్దరు పిల్లల నిబంధన తీసేశారు, దానికి నాకు అవగాహన వచ్చింది. సరే, నేను కూడా సర్పంచ్ ఇప్పుడు నాకు ఎలాంటి పదవి లేకముందే నేను ఈ పనులన్నీ చేశాను, ఇంతకు మీకు ముందు చెప్పిన పనులు. ఇప్పుడు కూడా నేను నేను సర్పంచ్గా పోటీ చేసి ఆ గ్రామ ప్రజల దయతోటి నేను గెలిచిన తర్వాత చాలా పనులు చేసేది ఉన్నది, చేస్తాను అని నా ముందు నేను వంద శాతం నేను రాత్రి పగలు కష్టపడి నేను పనులు చేసిన. ఇక ముందు నాకు నా గ్రామ ప్రజలు ఒక బాధ్యత అప్పచెప్పితే నేను ఇంకా ఇంతకంటే పెద్ద పనులు చేస్తాను. నేను చేసిన కాబట్టి చెప్తున్నాను, నేను ఇంతకుముందు ఏం చేయక చెప్తలేను. నాకు ఎలాంటి పదవులు లేకముందే నేను చేసిన ఈ పనులు. ఇప్పుడు నాకు ఒకటి సర్పంచ్ పదవి అని నా గ్రామ ప్రజలు ఇస్తే ఒంటెద్దు భారతిని బ్యాగ్ గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తే ఇంతకంటే ఇంకా పెద్ద పనులు చేస్తాను. వాళ్ళ వాళ్ళు గ్రామ ప్రజలు ఏది కోరుకుంటే ఆ పనులు చేసి వాటికి అన్ని విధాలుగా సహకరిస్తాను. మాకు ఇంకా కావాల్సినవి ఇప్పుడు మాకు ఎండాకాలం మాకు ఈ మినీ ట్రాన్స్ఫర్ అన్నది మాకు కరెంటు బావి, మాకు మంచినీళ్ళ బావి ఉంది. దానికి నారాయణరావుపల్లి నుండి కరెంటు సప్లై అవుతుంది త్రీ పీస్ది. వాటికి ఇప్పుడు వర్షాకాలము వర్షాకాల పంటకు ఎండాకాల పంటకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అది రిపేర్ అయినప్పుడు ఆ వ్యవసాయదారులు రైతులు వాటికి రిపేర్ చేస్తారు, తొందరగా దాన్ని అమలు చేసి వాటర్ వచ్చేలా చేస్తారు. ఎండాకాలం వచ్చిందంటే నాలుగు నెలలు వాళ్ళ వ్యవసాయం అయిపోతుంది. గాడుపు దుమారాలు, చెట్లు విరగడము, చెట్లు అది కావడము, అలాంటినప్పుడు వైర్లు తెగిపోయి మాకు పది పది రోజులు ఐదైదు రోజులు నీళ్లు రాక మా గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకు మాకు మినీ ట్రాన్స్ఫారం అన్నది మా సొంతంగా మా మందులపల్లె గ్రామానికి నేను చేయిస్తానని నేను కోరుకుంటాను. నేను ఇంతకుముందు మన ఎంపీ జెడ్పీటీసీ ఫండు జెడ్పీటీసీ ఇంతకుముందు జెడ్పీటీసీ ఫండ్ కింద నేను శాంక్షన్ చేయించాను. అది మినీ ట్రాన్స్ఫారం శాంక్షన్ చేస్తే వాటికి కొన్ని కారణాల వల్ల అది చేయించలేకపోయారు. అప్పుడు నాకు ఎలాంటి అధికారం లేదు, ఏం లేదు, శాంక్షన్ చేయించాను, అధికారం లేదు కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు నాకున్న ఇవి చెప్పిన దృష్టితోటి నేను చెప్పిన వాటికి నాకు ఈ గ్రామ ప్రజలు బ్యాగ్ గుర్తు బ్యాగ్ గుర్తుకు ఓటేసి సర్పంచ్ గెలిపిస్తే ఇలాంటి ఇంకా ఎన్నో పనులు వాళ్ళు కోరుకున్నాయి, అవన్నీ చేస్తాను. నాకు స్టడీ పరంగా స్టడీ పరంగా మాకు చిన్నారులు వాళ్ళ అవగాహన గురించి నాకు ఇంకొక కోరిక, మేము మా గ్రామ పంచాయతీ ఆవరణలో స్పెషల్ ట్యూషన్ చెప్పించేటందుకు దానికి నేను కృషి చేస్తాను. ఇంకొకటి, మాకు ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కింద చెరువు కట్ట ఉంది. ఆ చెరువు కట్ట కాడ ఓపెన్ జిమ్ ఓపెన్ జిమ్ ప్రతి గ్రామాల్లో ఉంది, మా గ్రామంలో లేదు. అది కూడా నేను చేయిస్తాను. ఓపెన్ జిమ్ అది కూడా చేయిస్తాను, అది కూడా మా అవగాహనలో ఉంది. మాకు మా గ్రామము బాగుండాలి, మంచిగా ఉండాలి. నేను ఏం పదవులు లేకుండా అన్ని పనులు చేశాను ఇంతకుముందు చెప్పినవి. ఇక ముందు కూడా నేను ఇవన్నీ పనులు చేయించి నాకు నా గ్రామ ప్రజలు గ్రామ ప్రజల దయతోటి ఎలాంటి భేదాలు లేకుండా నేను చేసిన పనులు గుర్తించి బ్యాగు గుర్తుకు ఓటేసి ఐదో నెంబర్ బ్యాగ్ గుర్తుకు ఓటేసి ఒంటెద్దు భారతి గారిని గెలిపిస్తే నేను సహాయ కృషిలో రాత్రి పగలు లేకుండా కష్టపడి వాళ్ళు అనుకున్న కోరిక మేరకు నేను కష్టపడి అన్ని పనులు చేసి వాళ్ళ కోరికలు నెరవేరుస్తాను. నా గ్రామ ప్రజలు బాగుండాలి, నా గ్రామము బాగుండాలి. ఇంకా నాకు తెలియని ఎన్నో పనులు ఉన్నాయి. వాళ్ళ సహాయంతో వాళ్ళు చెప్తే కూడా నా దృష్టికి వస్తే సర్పంచ్ గెలిచిన తర్వాత ఖచ్చితంగా చెప్తాను. ఈ హనుమాన్ గుడి సాక్షిగా ఆంజనేయ స్వామి గుడికి నేనే కృషి చేసి అది చేశాను కాబట్టి, కట్టించాను కాబట్టి ఆంజనేయ స్వామి గుడి ముందు చెప్తాను. ఆ పనులను చేయించడానికి సిద్ధంగా ఉన్నాను. నా గ్రామ ప్రజల దయతోటి వారు గ్రామ ప్రజలు బాగుండాలి, మేము బాగుండాలి. ఒంటెద్దు భారతి బ్యాగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా మనవి. జై హింద్.
ఊరు గ్రామాలకు నమస్కారం. ఏదైనా కూడా మా ఆయన చేసిన పనులు గుర్తించుకొని నాకు ఐదో నంబరు ఓటుకు బ్యాగ్ గుర్తుకు ఓటేయండి. మా ఆయన చేసిన పనులు మంచి మంచిగా ఉన్నాయి కాబట్టి ఇంకా ముందు మంచిగా మంచిగా చేస్తాడు. ఏదైనా కూడా అన్నీ చేసే పరి పనుల వల్ల మీరు చేయించుకోవచ్చు. రాత్రైనా పగలనకుండా అన్ని పనులు చేసి కష్టపడి మా ఆయన చేసినవి కూడా గుర్తుంచుకొని అన్నీ చేసుకొని మా ఆయనకు మాకు ఓటేయండి.
కష్టపడి బ్యాగ్ గుర్తు ఐదో నెంబర్ బ్యాగ్ గుర్తుకు సర్పంచ్ అభ్యర్థిగా
బ్యాగ్ గుర్తుకు ఐదో నంబరు. మాకు కూడా సర్పంచ్ అభ్యర్థిగా మాకు కూడా సహకారం ఇచ్చిండు గమలా కమలాకర్ సార్.
అందరూ
ప్రతి దానికి సహకారం చేసిండు. ఆయన కృషి వల్ల మా ఊరు కొంచెం అంతా బాగుపడ్డది. ఇప్పుడు కూడా ఇంకా బాగుపడాలంటే అంజ అందరు ప్రజలు మమ్మల్ని గుర్తు గుర్తుంచుకొని చేసిన పనులు గుర్తుంచుకొని ఐదో నంబర్కి ఓటేయండి.
బ్యాగ్ గుర్తు ఓటేసి బ్యాగ్ గుర్తు బ్యాగ్ గుర్తు బ్యాగ్.
ట్యాంక్ ఇవన్నీ తీసుకొచ్చిండు.
మెయిన్ రోడ్డు డాంబర్ రోడ్డు వేయించిండు, మంచి విద్యుత్ లైన్ వేయించిండు ఒంటెద్దు బాపు. బ్యా బ్యాగ్ గుర్తుకే ఓటేయండి. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో డిగ్రీ వరకు కంప్లీట్ చేసిన. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా తల్లిదండ్రులు వికలాంగులు. నాకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశం కల్పించాలని కోరుతున్నా కోరుకుంటున్నా. నాకు ఇద్దరు ఒంటెద్దు బాబు బ్యాగ్ గుర్తుకే ఓటేయండి. గ్రామ ప్రజలందరినీ ఆశీర్వా అందరికీ అందరికీ నమస్కారం. ఓకే. ఆడపిల్లలు ఇద్దరు ఇద్దరు ఆడ పోషణ భారం ఇబ్బంది ఉంది. నాకు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ చా పోలియో వచ్చి వాత వాతం వచ్చి పడిపోయినాయి ఇరవై ఏళ్ళ క్రితం. ఇప్పుడు నా భార్య కూడా విక కొంచెం మానసిక జబ్బు, నా అమ్మ నాన్న కూడా కొంచెం వ్యాధిగ్రస్తులు, వికలాంగులు. నాకు పోషణ భారంగా ఆర్థిక ఆర్థిక ఇబ్బందిగా ఉంది. నాకైనా ఉద్యోగ అవకాశం ఇచ్చి కల్పించి నన్ను ఆదుకోగలరని కోరుకుంటున్నా. బ్యాగ్ గుర్తుకు ఓటేయండి.